30 సెకండ్లు అయింది అంతే.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీకు మా చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మ్యాటర్ ఏంటంటే, ఈ ANC news channel మన ముత్యాల శివరామయ్య ఆచార్య అన్న గారు ఉన్నారు దీంట్లో. ఈయన చాలా సీనియర్ జర్నలిస్టు. ఈయన చాలా వరకు మా చేయూత సంస్థకి కానీ ఈ సమాజానికి కానీ చాలా ఉపయోగపడ్డారు. ముఖ్యంగా మా చేయూత సంస్థని ఈయన ముందుకు తీసుకెళ్లడంలో కానీ ఈయన సలహాలు కానీ మాకు ఎంతో తోడ్పడ్డాయి. ఆయన సలహాలతో చాలా వరకు మేము స్వచ్ఛంద సంస్థని ముందుకు తీసుకెళ్ళాము. ఈ అన్నగారి ఛానల్, ఈ ANC news channel ఇలాగే దినదిన అభివృద్ధి చెంది మా సంస్థకి కానీ సమాజానికి కానీ ఎంతో ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అన్న ఈ శివరామాచార్య గారి ఎంతో విలువలతో కూడుకున్న వ్యక్తి. ఆయన ఈ సమాజానికి ఎంతో సేవ చేశారు. అట్లాంటి వాళ్ళు ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మా చేయూత సంస్థ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను చేయూత సంస్థ జనరల్ సెక్రటరీ. ముఖ్యంగా ఏంటంటే, ఈ సమాజం ఇలా ఉండడంలో జర్నలిస్టుల పాత్ర చాలా కీలకమైనది. వాళ్ళు ప్రశ్నించే ప్రతి విషయమైనా కానీ, వాళ్ళు చర్చించే ఏ విషయమైనా సరే ప్రజలకి దగ్గరికి తీసుకొచ్చి దానిలో ఉన్న నిజ నిజాలు నిగ్గు తేల్చి సమాజానికి ఎంతో విలువలతో కూడుకున్న సమాజాన్ని వాళ్ళు అందిస్తూనే ఉంటారు. చాలామంది చెప్తూ ఉంటారు కానీ జర్నలిస్టులు అనేది మన జీవితంలో ఒక భాగం. వాళ్ళు కూడా ఒక మన శరీరంలో గుండె లాంటి వాళ్ళు జర్నలిజం అనేది. ఖచ్చితంగా జర్నలిస్టులు అనే వాళ్ళు ఉండాలి. ఇలాంటి చాలామందికి శివరామాచార్య గారు ఆదర్శంగా ఉండి ఆయన ఆదర్శం తీసుకొని ఇలాగే మా సంస్థకు కానీ సమాజానికి కానీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేయూత సేవా సంస్థ తరపున ఈరోజు డోన్ పట్టణ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరియు ఈరోజు ముఖ్యంగా చేయూత సంస్థ తరపున ANC ఛానల్ వారి నూతన 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించడమైనది. ANC ఛానల్ వ్యవస్థాపకులైన ఆచరణ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. మరియు ANC ఛానల్ మరియు ఆంధ్ర అక్షర మొత్తం న్యూస్ రిపోర్టర్స్ అంతా వాళ్ళు వారి యొక్క వృత్తిని ఫుల్ ఫ్లెడ్జ్గా చేస్తే వారు ప్రజలలోకి ముందుగా న్యూస్ అనేది తెలిసిపోతుంది. వాళ్ళు ఏ రోజైతే వర్క్ చేయని ఎడల న్యూస్ అనేది ఎవరికి కూడా తెలియదు. కాబట్టి పత్రికా విలేకరులకి మరియు న్యూస్ రిపోర్టర్ల అందరికీ కూడా మనము వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, వారు ప్రతి ఒక్క విషయాన్ని విచారించి పబ్లిసిటీ చేయడం వల్ల ప్రజలకందరికీ తెలిసిపోతుందని మేము కోరుకుంటున్నాము.